నమస్తే అండి, మన journey with Sai all tips ఛానల్కి స్వాగతం సుస్వాగతం. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, రేపు ఒక అద్భుతమైన రోజు అండి. అంటే సంవత్సరానికి ఒక్కసారి వచ్చే మ్యాజికల్ మిరాకిల్ డే అని కూడా చెప్పవచ్చు. 11/11 అనే ఒక మిరాకిల్ డే అండి. రేపు మనకి 11వ తారీఖు 11వ నెలలో వచ్చే ఒక మ్యాజికల్ డే అన్నమాట. ఇలాంటి అద్భుతమైన రోజు అండి నిజంగా మళ్ళీ కూడా మనకి రావాలి అని అన్నా కూడా సంవత్సరం పడుతుంది. ఎందువల్లనంటే ఒక ఏంజల్ నెంబర్స్ గురించి మన ఛానల్లో చూస్తూ ఉన్నాము. అలాంటి angel numbers particular day time date కానీ మంత్ కానీ కలిసి వచ్చిన రోజుల్లో కనుక మనం చేయగలిగితే నిజంగా అండి ఈ విశ్వం మనకి ఏదైతే కనుక మనం కోరుకుంటున్నామో, మన wish ఏదైతే ఉందో అది ఖచ్చితంగా నెరవేర్చి ఇవ్వగలిగే ఒక శక్తివంతమైన రోజు అని కూడా చెప్పవచ్చు. అది కూడా రేపు మనకి 2 అవకాశాలు ఉన్నాయి. ఈ అవకాశాన్ని ఎవ్వరూ మిస్ అవ్వకండి. ఇంకా ఆ విషయం అనేది విశ్వానికి మనం ఎలా తెలియచేయాలి అనేది ఈ రోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఎందువల్లంటే వాళ్ళకి కూడా ఇలాంటి ఒక శక్తివంతమైన ఒక రోజు ఉందని, ఇలాంటి పలానా రోజుల్లో ఈ విషయాన్ని చేస్తే నిజంగా సక్సెస్ అవుతుంది అన్న విషయం అనేది చాలామందికి తెలియకపోవచ్చు. ఇంకా వీడియోలోకి వెళదాం. మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన ఆ భగవంతుని ఆశీస్సులతో సంపూర్ణ జ్యోతిష్యం అనేది చెప్తున్నారనమాట. ఆయన కాంటాక్ట్ నెంబరు 9347293375 అండి. ఈయన నిజంగా అండి ఏదైనా ఒక సమస్య మీద పూజ చేస్తే నిజంగా ఆ పూజ ఫలించి ఎంతోమంది బాగుపడిన వాళ్ళు ఉన్నారనమాట. అందువల్ల నమ్మకంతో ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేయండి. మీ సమస్య ఎటువంటిదైనా సరే స్వామివారు చేసే పూజ ద్వారా ఆ పరిష్కారం అనేది కొద్ది రోజుల్లోనే దొరుకుతుందండి. అంతేకాకుండా ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, విద్య, ఉద్యోగం, కోర్టు, భూమి, అన్నదమ్ముల సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేయడం, స్త్రీ పురుష వశీకరణ, ఇలాంటి సమస్యలకి పరిష్కారాలు చూపిస్తున్నారండి. ఒక్కసారి ఆయన్ని కాంటాక్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్. ఇంకా వీడియో ఏంటో చూద్దామండి. ఎప్పుడు కూడా అండి ఏంజల్ నెంబర్స్ మన కంటికి కనిపిస్తూ ఉంటే కనుక, రిపీటెడ్గా కనిపిస్తూ ఉంటే మనం చాలా వరకు కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాం. ఎందువల్లనంటే ఒక్కొక్క ఏంజల్ నెంబర్కి ఒక్కొక్క రకమైన అర్థం అనేది ఉంటుంది. అంటే 777 కానీ, 111 కానీ, 1111 కానీ, 222, 333, 444 అనే ఏంజల్ నెంబర్స్ కూడా నాకు ప్రతిసారి కనిపిస్తూ ఉన్నాయక్క. అలా కనిపించడానికి అర్థం ఏంటి అని చెప్పి మనం అనుకుంటూ ఉంటాం. అలా ఎప్పుడన్నా ఒకసారి కనిపిస్తేనే రిపీటెడ్గా మనం హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాం. అలాంటిది ఏంజల్ నెంబర్ కలిసి వచ్చే విధంగా రేపు మనకి కలిసి వచ్చిన ఒక రోజు అండి. అంటే నెల ప్లస్ డేటు కూడా 11వ నెల 11వ తారీఖు కలిసి వచ్చింది కాబట్టి 1111 డేగా, అంటే ఒక మ్యాజికల్ మిరాకిల్ డేగా మనం పరిగణలోకి తీసుకోవచ్చు. నిజంగా అండి ఈ విశ్వానికి అటువంటి సమయంలో మనం ఏదైతే గనక ఒక విషయాన్ని, మన కోరికని పెడుతూ ఉన్నామో ఆ కోరిక అనేది 100% మనకి నెరవేర్చి ఇచ్చే అంత శక్తివంతమైన ఒక రోజు అని కూడా చెప్పవచ్చు. ఇంకా రేపు 2 అవకాశాలు ఉన్నాయండి. అంటే రేపొద్దున 11:11 ప్లస్ రాత్రి 11:11 ఇప్పుడు చెప్పబోయే విధానం గనక మనం చేస్తే అండి, నిజంగా మనం ఏదైతే ఒక కోరికను పెడుతున్నామో విశ్వం దగ్గర, అంటే ప్రపంచాన్ని అడుగుతున్నామో, అది ఖచ్చితంగా మనకి నెరవేర్చి ఇవ్వడానికి అది ఒక రోజు పట్టచ్చు, 2 రోజులు పట్టచ్చు, ఏ వెంటనే కూడా జరగచ్చు. మనం అడిగే విధానాన్ని బట్టి, మన నమ్మకాన్ని బట్టి జరుగుతుందండి. అలాగా మనం విశ్వాన్ని ఎలా అడగాలి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా అసలు 1111 అంటే అర్థం ఏంటి అనేది కూడా మనం తెలుసుకుందామండి. 1111 అంటే ప్రతి మనిషికి కూడా అండి ఒక ఇండివిజువాలిటీ ఉంటుంది, అంటే వ్యక్తిత్వం అనేది ఉంటుంది. ఎవరికైనా సరే ఒక శక్తివంతమైన మనం ఏదైనా ఒక విషయాన్ని చేయాలి అని కానీ మనకి మనంగా తయారు చేసుకుంటూ మన కాళ్ళ మీద మనం నిలబడుతూ ఒక విషయాన్ని కనిపెట్టడము వాళ్ళకి అని ఒక వ్యక్తిత్వం అనేది ఉంటుంది. అలాంటి ఒక విషయాన్ని చేసేటప్పుడు ఇది సక్సెస్ అవుతుందా లేదా అని భయపడకుండా ఏదైతే మనం ముందడుగు వేస్తూ ఉంటామో అలాంటి ఒక విషయం, మనలో ఎలాంటి టాలెంట్ ఉందో కూడా కొంతమందికి తెలియదండి. అటువంటి టైంలో మనం ఆలోచిస్తాం ఇది చేస్తే జరుగుతుందా లేదా అని. అటువంటి సమయంలో ఏంజల్స్ 1111 అనే ఒక నెంబర్ ద్వారా నువ్వు ఈ పని చెయ్యి, నీకు సక్సెస్ అవుతుంది, నువ్వు పైకి వస్తావు అని చెప్పి మనలో ఉన్న శక్తిని బయటకు తీసుకురాగలిగే శక్తి అనేది ఈ 1111 అనే ఒక నెంబర్కి ఉందండి. నిజంగా ఇది ఒక ఇన్ఫినిటీ సింబల్గా కూడా మన పరిగణలోకి తీసుకోవచ్చు. ఎందువల్లంటే ఈ 1111 నెంబర్కి అంత శక్తి ఉందండి. ఇన్ఫినిటీ అంటే అనంతం అనమాట. మనం అలా గనక స్టార్ట్ చేసి ముందుకు వెళ్ళగలిగితే కనుక నిజంగా మన జీవితంలో ఎంతో గొప్ప సక్సెస్ని మనం చూడగలుగుతామండి. ఇంకా పరిహారం ఎలా చేయాలి, మనం రేపు చేయవలసిన పద్ధతి ఏంటి అని అంటే కనుక ఇప్పుడు నేను స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక సింబల్ని చూపిస్తున్నాను అనమాట. మనం ఒక వైట్ కలర్ పేపర్ని తీసుకొని ఇప్పుడు నేను ఒక సింబల్ని వేశాను కదా, రౌండ్గా ఒక సర్కిల్ వేసి అందులో ఒక గీత గీసి 3 చోట్ల డాట్స్ పెట్టి ఒక ముక్కోణం షేప్లో ఉన్న ఒక యాంగిల్ని మనం రౌండ్గా అలా వేశాను. ఇది దేనికి గుర్తు అంటే అండి, మనీని అట్రాక్ట్ చేయడానికి ఒక శక్తివంతమైన సిజిల్ సింబల్స్ అని కూడా అంటారండి వీటిల్ని. అందువల్ల ఇలాంటి ఒక సింబల్ని నేను ఎలా అయితే చూపించాను అలాగ వైట్ కలర్ పేపర్ తీసుకొని రౌండ్గా సర్కిల్ వేసుకొని అందులో ఇలా ఎలాగ డాట్స్ పెట్టి ఎలా అయితే వేసామో అలాంటి ఒక సింబల్ని వేసుకోండి. ఇలా వేసుకోవడం అనేది ఒక గ్రీన్ కలర్ పెన్ను కానీ రెడ్ కలర్ పెన్నుతో కానీ మీరు వేసుకోవచ్చు అనమాట. అలా వేసిన తర్వాత కింద ఒక 1111 అనే నెంబర్ని మీరు రాసుకోవాలన్నమాట. రాసిన తర్వాత దాని కింద మీ పేరు ఏదైతే కనుక మీ పేరు ఉందో షార్ట్గా అయినా సరే, ఫుల్గా అయినా సరే, ఇనీషియల్తో అయినా సరే, ఎలాగైనా సరే మీరు రాసుకోవచ్చు. దాని తర్వాత మీ డేట్ ఆఫ్ బర్త్ అండి. చాలామంది డేట్ ఆఫ్ బర్త్ అని అంటే కనుక అక్క నాకు డేట్ ఆఫ్ బర్త్ ఏంటో తెలియదక్క అని అనుకుంటున్నారనుకోండి, మీరు ఏ రోజైతే బర్త్డే చేసుకుంటున్నారో అలా కనుక మీరు రాయండి, అదైనా మనకు తెలిసి ఉంటుంది. లేదు నాకు డేట్ ఆఫ్ బర్తే నాకు తెలియదక్క అని అనుకున్న వాళ్ళు మీ పేరునైనా కనీసం రాయండి. డేట్ ఆఫ్ బర్త్ తెలియకపోతే కనుక పర్వాలేదు, తెలిసిన వాళ్ళు ఖచ్చితంగా డేట్ ఆఫ్ బర్త్ని మెన్షన్ చేయండి. ఆ తర్వాత దాని కింద మీరు ఏం చేయాలంటే మీ wish, మీ కోరిక ఏదైతే ఉందో ఒక్క కోరిక గురించి మీరు ప్రపంచాన్ని అడగాలండి. అది ఖచ్చితంగా మీకు ప్రపంచం అనేది మీకు ఎంత తొందరగా వీలైతే కనుక అంత తొందరగా మీ దగ్గరికి తీసుకొస్తుందన్నమాట. ఇంకా అలా రాసిన పేపర్ని మీరు ఏం చేస్తారంటే ఇలా రాసి ముందుగానే, అంటే రేపు 11:11 మార్నింగ్ 11:11 మనం చేసుకోవడానికి ముందుగానే రెడీ చేసేసి పెట్టుకోండి. అంటే మార్నింగ్ ఒక 10 గంటలకు 11 గంటల లోపే చేయటానికి ముందుగానే ఈ పేపర్ని రెడీ చేసేసి ఆ తర్వాత పేపర్ని ఫోల్డ్ చేసి 4 మడతలు వేసి మీ కుడి చేతిలో పెట్టుకుని అరచేతిలో 2 చేతులు కూడా గట్టిగా మూసి ఒక చేతి మీద ఒక చేయి పెట్టి పేపర్ని లోపల పెట్టి అరచేతిలో చక్కగా మీ ఇంటెన్షన్, అప్పుడు మనసులో పేపర్లో ఏదైతే రాసామో ఆ ఇంటెన్షన్ని మీరు అనుకోండి, 11 సార్లు అనుకోండి. అనుకున్న తర్వాత మళ్ళీ కూడా రాత్రి 11 గంటల 11 నిమిషాలకి 2 సార్లు కూడా మర్చిపోకుండా చేసుకోండి ఫ్రెండ్స్. ఒకవేళ మీరు గనక మార్నింగ్ చేయడానికి కుదరలేదు అని అనుకున్న వాళ్ళు ఈవినింగ్ అయినా సరే మర్చిపోకుండా చేయండి. 2 సార్లు చేస్తే చాలా మంచిది. ఇంకా అలా చేసిన తర్వాత ఆ పేపర్ని మీ దిండు కింద పెట్టి పడుకోండి. 11 రోజులు, 11 రోజులు కంప్లీట్ అయిపోయిన తర్వాత 12వ రోజున ఆ పేపర్ని తీసేసి మీరు బర్న్ చేసేయచ్చు అనమాట. ఇంకా ఈ 11 రోజుల్లో అండి మీరు ఏదైతే ఒక విషయం గురించి ప్రపంచాన్ని అడిగారో దానికి సంబంధించినంత వరకు కూడా ఒక మంచి అద్భుతాన్ని ప్రపంచం మీ దగ్గరికి వచ్చి చేరుస్తుందండి. ఇది అక్షరాలా జరుగుతుంది, ఖచ్చితంగా మీరు చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. ఇంకా ఇంకొక విషయం అండి, ఈ పరిహారం చేయడానికి మీరు ఎలాంటి నియమ నిబంధనలు పాటించాల్సిన అవసరం లేదు. చాలామంది కూడా అడుగుతున్నారండి, అక్క మేము ఇది చేసేటప్పుడు నాన్ వెజ్ తినొచ్చా, లేదంటే కనుక మేము పీరియడ్స్లో ఉన్నాము చేసుకోవచ్చా అని చెప్పేసి. మీరు నాన్ వెజ్ తిన్నాకైనా సరే చేసుకోవచ్చు, పీరియడ్స్లో ఉన్న వాళ్ళైనా సరే ఈ పరిహారాన్ని ఎవరైనా సరే ఖచ్చితంగా చేసుకోవచ్చండి. మీరు ఒక్కసారి చేసి చూడండి ఫ్రెండ్స్, దానికి తగిన రిజల్ట్ అనేది కనిపిస్తుంది. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.